హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారా? ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, క్లీన్ చేసుకున్నటువంటి మటన్ వేసుకొని కల్లుప్పు, సాల్ట్ వేసుకొని బాగా ఉడకబెట్టాల. ఈ విధంగా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మసాలా కోసం చెక్క, లవంగాలు, కొబ్బరి, ఆనియన్, వెల్లుల్లి, అందులోనే మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న తర్వాత మరో పక్కన కుక్కర్లో ఈ విధంగా మటన్ ముక్కలు అనేటివి బాగా ఉడుకుతూ ఉన్నాయి, గట్టిపడిపోతాయి బాగా. ఈ విధంగా గట్టిపడి అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇమిరిపోయిన తర్వాత మనం మసాలా పెట్టుకుంటే కర్రీ అనేది బాగా చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ దాకా ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నటువంటి ఆ మసాలా అంతా కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 విజిల్స్ వచ్చినంత వరకు అలాగే ఉడకనిద్దాము. మటన్ కాబట్టి కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఎందుకంటే చికెన్ లాగా మెత్తగా ఉండదు కదా, మటన్ బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకాల. ఒక 5 విజిల్స్ వరకు వచ్చినా బాగుంటుంది. ఈ విధంగా విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినట్టు అనిపిస్తుంది. ఉడికిపోయింది కూడా. 5 విజిల్స్ బాగా ఉడికిపోయింది. తర్వాత మటన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, ఒకవేళ స్కిప్ చేసినా కూడా ఓకే, పర్వాలేదు, బాగుంటుంది. నేనైతే మటన్ మసాలా కొంచెం యాడ్ చేస్తాను. లాస్ట్లో కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకొని కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే ఉడకనిస్తాను. బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఈ విధంగా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సర్వ్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. అందులోకి రాగి సంగటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Okay, thank you for watching friends. Bye.